ఫ్రెండ్స్, నదుల్లో, సముద్రం వంటి లోతైన నీటిలో పిల్లర్స్ని ఎలా నిర్మిస్తారు? నీటిపై బ్రిడ్జ్ నిర్మించాలంటే మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఆ నీటి లోతుని మరియు తాకిని తట్టుకునే పిల్లర్ని నిర్మించడం. సో బ్రిడ్జ్ నిర్మాణానికి అత్యంత కీలకమైన పిల్లర్స్ని ఎలా నిర్మిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లర్ని నిర్మించడంలో వాడే most common method coffer dam. పిల్లర్ని నిర్మించడానికి సెలెక్ట్ చేసిన ప్లేస్లో ఈ కాఫర్ డ్యామ్ని యూజ్ చేసి అక్కడ నీరు లేకుండా చేస్తారు. సో ముందుగా ఈ కాఫర్ డ్యామ్ని వాటర్లో బిల్డ్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ నది లేదా నీటిలో పైల్ డ్రైవింగ్ హ్యామర్ మిషన్ ద్వారా నీటి అడుగు భాగాన స్టీల్ షీట్స్ లేదా షీట్ పైల్స్ని భూమిలోకి దించుతారు. ఇవి ఒకదానికొకటి ఇంటర్లాక్ అయి ఉంటాయి. ఈ ఇంటర్లాకింగ్ సిస్టమ్ వల్ల లోపలికి వాటర్ రాకుండా ఉంటుంది. వన్స్ ఇలా మొత్తం రౌండ్గా షీట్స్ అన్నిటిని కనెక్ట్ చేసిన తర్వాత లోపల ఉన్న వాటర్ని మిషన్ ద్వారా బయటికి పంప్ చేస్తారు. కానీ పెద్ద పెద్ద నదులు వంటి లోతైన నీటిలో కాఫర్ డ్యాంలో ఉన్న వాటర్ని పంప్ చేసి బయటికి తీసినప్పుడు బయట ఉన్న నీటి ప్రవాహానికి కాఫర్ డ్యామ్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలాంటి సమయంలో డబుల్ లేయర్ కాఫర్ డ్యామ్ని అరేంజ్ చేస్తారు. అప్పుడు ఆ రెండింటి మధ్యలో ఇసుక, రాళ్ళు వంటివి వేసి కాఫర్ డ్యామ్ లీకేజ్ కాకుండా చూసుకుంటారు. అలాగే డ్యామ్ లోపల వాల్స్కి సపోర్ట్ కోసం బ్రేసింగ్ ఫ్రేమ్ సిస్టమ్ని అరేంజ్ చేస్తారు. వాటిని డ్యామ్ లోపల వాల్స్కి నట్స్ అండ్ స్క్రూస్తో కంప్లీట్గా టైట్ చేస్తారు. ఆ తర్వాత లోపల ఉన్న వాటర్ మొత్తాన్ని బయటికి తీసేస్తారు. ఇలా పూర్తిగా వాటర్ లేకుండా చేసిన తర్వాత కాంక్రీట్ బెడ్ వేసి పిల్లర్ని నిర్మిస్తారు. ఇలా భారీ పిల్లర్ని నిర్మిస్తారు. వన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆ కాఫర్ డ్యామ్ని తీసేస్తారు.